కరీంనగర్ రాజీవ్ చౌక్ టవర్ సర్కిల్ ప్రాంతంలో కూరగాయల మార్కెట్ హైమత్ పుర రోడ్ లో మున్సిపల్ అధికారులు ఫుట్ పాత్ పై వేసుకున్న షెడ్యూలను తీసివేశారు. రోడ్లపై ఉన్న బట్టిలను కూల్చివేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, బిఆర్ఎఫ్ టీం రాగటి బాబుమరియు బండారి లక్ష్మణ్ ను అడగగా మునిసిపల్ కమిషనర్ ఆదేశానుసారం ఫుట్ పాత్లపై ఉన్న చిరు వ్యాపారులు మరియు రోడ్డును ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్న వారికి నచ్చజెప్పి ఇకపై ఫుట్ పాతులపై రోడ్లపై వ్యాపారం చేయవద్దని మీ పరిధిలో ఉండి వ్యాపారం చేసుకోండని ఆదేశాలు జారీ చేశారు. ట్రాఫిక్ సిఐ పరష రమేష్, ట్రాఫిక్ ఎస్ఐ మరియు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
క్రమంగా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి తొలగించడం జరిగింది.
మున్సిపల్ మేడం మా కమిషనర్ మేడం ఆదేశాల మేరకు శనివారం అంగట్లో మరి ఈ రోడ్డు ఇవన్నీ ఫుట్పాత్ ఆక్రమించుకున్న వాళ్ళను తొలగించమని ఆదేశం.
అయితే ఇది ఒకటే ఉందా, లేకుంటే మన టవర్ సర్కిల్, రాజు టీ స్టాల్?
అంచెలంచెలుగా.
అన్ని అంచెలంచెలు అన్ని.
వన్ బై వన్ యుద్ధ
అన్ని తీసేయాలని ఆదేశాల మేరకు అన్ని తీసేయాలి.